హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం తిరుమలాయపాలెం మండలంలో ఇక్కడ శ్రీనివాస్ గారు, రాజు కదా సార్, రాజ్ కుమార్ గారు మనతో ఉన్నారు.
అవును,
ప్రస్తుతానికి 6 గ్యారంటీలు కానీ గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎంత మేరకు ఇక్కడ అమలవుతున్నాయో అతని ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, మీరు 10 సంవత్సరాలు ఈ ఎంత మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
నమస్తే అండి.
ఈ 6 గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి సార్ ఇక్కడ?
అందరికీ నమస్కారం. గత 10 సంవత్సరాలప్పుడు మేము ఫస్ట్ సిపిఎం పార్టీలో ఉండి, ఆ తర్వాత సమీకరణాలు బట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. ఆ తర్వాత గత 10 సంవత్సరాల నుంచి ఈరోజు మటుకు కూడా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మరి పాలేరు నియోజకవర్గం మరి కందాల ఉపేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు స్థానిక ఎమ్మెల్సీ మా పిండిపోలు ఎమ్మెల్సీ తాతామాధు గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాం. గత 5 సంవత్సరాల నుంచి నేను సొసైటీ తిరుమలాయపాలెం పిఎస్సిఎస్గా వైస్ చైర్మన్గా చేసినాను. గత 10 ఏళ్లలో కేసీఆర్ ఏం చేసిండంటే మరి ఈరోజు ప్రజలందరికీ తెలుసు. మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక 15 నెలల కాలంలో ఏ విధంగా ఉందనేది ప్రజలకు తెలుసు. కేసీఆర్ ఉన్నప్పుడు, గతంలో టీడీపీ ఉన్నప్పుడు కనీసం మా ఊళ్ళో మరి నీళ్లు దొరకపోయేది. ఒక ఊరి అమ్మాయిని ఇయ్యటానికి కూడా ఇక్కడ ఇబ్బంది పడేది. ఎందుకంటే మా అమ్మాయిని ఇస్తే ఎక్కడి నుంచి మంచినీళ్ళు ఎత్తుకురావాలన్నా ఎక్కడి నుంచి పోవాలనే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత కేసీఆర్ గారు వచ్చినాక మరి ఈరోజు మాకు ఏది పాలేరు లిఫ్ట్ ద్వారా మాకు కాలువ ద్వారా మా చెర్లన్నీ నిండి మరి బీడు పండిన భూములు కూడా సస్యశ్యామలుగా పంటలు పండినాయి గత 10 ఏళ్లలో. మరి ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే బావులు అడుగంటిపోయినాయి. మరి ఎందుకు ఈ విధంగా మరి కాంగ్రెస్ 15 నెలల్లో వచ్చిందనేది జనాలకు ఆల్రెడీ అర్థమైపోయింది. మరి కేసీఆర్ ఉన్నప్పుడు మరి రైతుని ఎంతో లాభసాటిగా చేసిండు. ఫస్ట్ ఆలోచన కేసీఆర్ గారికి మరి ఎట్లిచ్చిండ్రో ఏమో కానీ మరి మా పాలేరుకి తాగటానికి సాగునీరు అందించిండ్రు. మొదగాలుగా సరే మా మండలం తరపున కావచ్చు, మా గ్రామం తరపున కావచ్చు, మా తరపున కావచ్చు, కేసీఆర్ గారికి ఎక్కడున్నా కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అని అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే మీ ఇంటర్వ్యూ ద్వారా ఒకప్పుడు మా ఊళ్ళో నీళ్ళు లేవు. ఇదే ఇక్కడ మా చేను దగ్గర బోర్ వేస్తే ఆ బోర్ నుంచి ఊరు మొత్తానికి కూడా మేము సప్లై చేసేటోళ్ళం. ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఆ రోజు ఊరు మొత్తానికి సప్లై చేసి పైపుల ద్వారా గ్రామ పంచాయతీ వాళ్ళు పైపులు వేసుకుంటే మేము పోయి మోటార్ పెట్టి నీళ్ళు ఇచ్చే. కానీ ఈ 10 సంవత్సరాల్లో ఆ ఎద్దడి లేకుండా కేసీఆర్ చేసింది అనేది గొప్పతనం. ఈరోజు కూడా మేము పార్టీ మారకోకుండా ఉన్నామంటే కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని చూసే ఈరోజు మేము గౌరవపడుతున్నాం. ఇలా మరి అదేవిధంగా పాలేరు నియోజకవర్గంలో గతంలో కందాల ఉపేందర్ రెడ్డి గారు ఉండే, కందాల ఉపేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ వచ్చినాక చాలా అభివృద్ధి జరిగింది. ఇలా అభివృద్ధి అనేది నోచుకోకుంటుంది. చెప్పడానికి మాకు ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి ఏ మంత్రి చూడబోయినా కానీ ఒకరు ఆర్థిక మంత్రి ఉన్నారు, ఒకరు రెవెన్యూ మంత్రి ఉన్నారు, ఒకరు వ్యవసాయ శాఖ మంత్రి. మరి ఇవాళ మొన్న అసెంబ్లీలో మా వ్యవసాయ శాఖ మంత్రి గారు మరి 2 లక్షల పైన ఉన్న రైతులందరికీ మేము మాఫీ చేస్తాం, మీరు కట్టండి అని చెప్పిండు. మరి నిన్న అసెంబ్లీలో ఏం మాట్లాడుతుండ్రు? మీ ఆ మాట మాట్లాడలేదు, మరి మేము 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకే మాఫీ చేస్తున్నాం అని దగా చేస్తున్నారు. కానీ దయచేసి ఆలోచించి రైతాంగంగా మీరు కూడా వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి మన ఖమ్మం జిల్లాకి కాదు రాష్ట్రానికి కూడా మీరు మేలు చేస్తారని ఆశిస్తున్నాం ఇంకా రైతులను కూడా. అదేవిధంగా మేము గత 5 సంవత్సరాల నుంచి ఏది తిరుమలాయపాలెం పిఎస్సిఎస్గా నేను వైస్ చైర్మన్గా చేస్తున్నాం. గతంలో మా పిండిపోల్లో ఒక సొసైటీ ఉండేది. ఆ సొసైటీ బిల్డింగు పాత బిల్డింగ్ ఉండే. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా చైర్మన్ గారు మేము పాలపక్షం కూర్చొని ఈ బిల్డింగ్ బాగలేదు, దీన్ని తీసేయాలి, ఇది ఎట్టి పరిస్థితుల్లో మరి రైతులకు ఉపయోగపడదని ఒక బిల్డింగు కట్టించాం 25 లక్షలు పెట్టి. ఆ తర్వాత అదే బిల్డింగ్ ఎదురుగా మన పిఎస్సిఎస్ కాంప్లెక్స్ ఉంటే ఆ కాంప్లెక్స్కి కూడా 25 లక్షలు పెట్టి మా ఆధ్వర్యంలో జరిగినాయి. ఇలా రైతులు వచ్చి మీరు పోయి రోడ్డు దగ్గర చూసినా కానీ ప్రతి ఒక్క కాంప్లెక్స్ ఎరుగు మా పిండిపోల్లో జరుగుద్ది.
ఓకే సార్, ఇక్కడ సీతారామ ప్రాజెక్టు ఎందుకు పూర్తి కాలేకపోయింది సార్?
సీతారామ ప్రాజెక్ట్ అనేది మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మొదలుపెట్టింది. మరి ఆ తర్వాత అప్పుడు ఉన్న మంత్రి కూడా ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు ఉండే, మరి గొప్పగా పోయి ప్రారంభోత్సవం చేసిండు. ఈరోజు మట్టికి కూడా మరి నీళ్ళు వస్తాయి అన్నాడు. మరి అది వైరా మట్టికే వచ్చినాయి అంటుండ్రు. మరి మా పాలేరు కూడా తీసుకొస్తామని మాట ఇచ్చిండ్రు. ఈరోజు కూడా వెనకబడిపోవటానికి కారణం కాంగ్రెస్ పార్టీ అని చెప్పదలుచుకున్నాం.
ఓకే సార్, కందాల ఉపేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి గల ఏమన్నా కారణాలు ఉన్నాయా సార్?
కందాల ఉపేందర్ రెడ్డి గారు అనే వ్యక్తి ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఇంట్లో మన ఇంట్లో ఎట్లాంటి మనిషి మనమైతే ఎట్లా చూసుకుంటామో అట్లాంటి ప్రతి ఒక్క ఇళ్ళల్లో కందాల ఉపేందర్ రెడ్డి పేరు అనేది ఖచ్చితంగా వినియోగపడుతుంది. ఎందుకు చెప్తున్నామంటే ఉపేందర్ రెడ్డి గారు ఆయన స్వచ్ఛంగా పార్టీకి అనుకూలంగా, పార్టీలకు అతీతంగా ఏ వ్యక్తికి కావచ్చు, ఏ వ్యక్తికైనా కావచ్చు, గుళ్ళు కావచ్చు, చదువులకు కావచ్చు, గోపురాలకు కావచ్చు, చావుకైనా కావచ్చు, దేనికైనా కానీ సార్ పలాంది జరిగింది అంటే రెస్పాండ్ అయిన వ్యక్తి కందాల ఉపేందర్ రెడ్డి గారు. కందాల ఉపేందర్ రెడ్డి గారికి మేము ఎప్పుడైనా ఫోన్ చేసి సార్ మాకు పలాని అవసరం ఉంది, మరి ఈరోజు పలానా అనేయంగానే 5 నిమిషాల్లో రెస్పాన్స్ అయిన వ్యక్తి కందాల ఉపేందర్ రెడ్డి గారు. ఓడిపోవటానికి కారణం అనేది ఈ మరిగా గాలి అనేది కాంగ్రెస్ కాంగ్రెస్ అని 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కాంగ్రెస్ మరి టీఆర్ఎస్ చేస్తుంది కాబట్టి ఈసారి కాంగ్రెస్కి ఒకసారి ఓటేద్దామని మన పక్కన వాళ్ళే ఈసారి మోసం చేసిండ్రు అనేది మేము అనుకుంటున్నాం.
ఓకే సార్, ఇక్కడ 6 గ్యారంటీలు కానీ గత ప్రభుత్వంలో మీరు ప్రవేశపెట్టిన పథకాలు ఈ పాలేరులు ఎంత మేరకు లబ్ధి చేకూరింది సార్?
ప్రతి ఇంటికి కేసీఆర్ గారు పెట్టింది ఏ ఇంటికన్నా బొండి కేసీఆర్ది ఏదో ఒక లబ్ధి పొందిండు. ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ 15 నెలల కాలంలో ఏ ఇంటికి పోయినా మాకేం రాలేదని చెప్పే పరిస్థితి ఉన్నది.
ఓకే సార్, ఇప్పుడు మొత్తం కూడా యువత మొత్తం మాఫియా అంటే డ్రగ్స్ కాలు బానిసలు అవుతున్నారు సార్. దాని నిర్మూలన కోసం ఎలాంటి చైతన్యం తీసుకొస్తే బాగుంటుంది సార్?
గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా డ్రగ్స్ మీద చాలా ఇంట్రెస్ట్ పెట్టి ఎక్కడికక్కడ గంజాయి అనేది కంట్రోల్ చేయటం జరిగింది. మరి ఈ ప్రభుత్వం కూడా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొన్న అసెంబ్లీలో చెప్తున్నారు, ఎక్కడ చూసినా కానీ గంజాయి లాంటిది డ్రగ్స్ లాంటిది మరి లేకుండా చేస్తామని. అది చేస్తే యువత బాగుపడుతుంది. మరి ఎగ్జాంపుల్ మా పిండిపోలే చెప్తున్నా, దాదాపుగా యూత్ అనేది ఎక్కువ మా పిండిపోలు గ్రామంలో ఉన్నది. ఈ పిండిపోలు గ్రామంలో ఈ డ్రగ్స్ గంజాయి చేపట్టి చాలా మంది పిల్లలు ఆగమవుతున్నారు. మా ఎస్ఐ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు కూడా స్పందించి నైట్ పూట పెట్రోలింగ్ చేసి ఎక్కడైతే స్మోకింగ్ చేసినారో వాళ్ళని తీసుకుపోయి కౌన్సిలింగ్ చేసి తల్లిదండ్రులకు ఒప్పచెప్పడం జరుగుతుంది.
ఓకే సార్, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఎలాంటి న్యాయం చేకూరింది?
బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మరి ఎలాంటి లబ్ధి చెందింది అనేది చాలా చెప్పేటివి ఉన్నాయి. రైతు బంధువు కావచ్చు, రైతు బీమా కావచ్చు, పంటకి గిట్టుబాటు రేటు కావచ్చు. వడ్లు తీసుకుపోయిందంటే ఇలా మన మార్కెట్ కాకోకుండా సొసైటీకి మా సొసైటీ ద్వారానే కొనుగోలు చేసేది. ఇవాళ వచ్చిన రేపు కాంటా వేసి పంపించేది, మూడో రోజు నాలుగో రోజు కల్లా మన అకౌంట్లో డబ్బులు పడే. కానీ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక వారం 10 రోజులైనా కొనే పరిస్థితి లేదు. మరి బోనస్ ఇస్తామన్నారు, ఈ బోనస్ ఈ రోజు మట్టికి కూడా అతి లేదు గతి లేదు
సన్న వడ్ల బోనస్.
సన్న వడ్లకి.
ఓకే సార్, ఇప్పుడు సన్న బియ్యం మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు సార్ మీ ప్రభుత్వంలో?
అప్పుడు సన్న బియ్యం అనేది అప్పుడు మేము ఎందుకు ఇవ్వలేకపోయినాం అనేది అప్పుడు అందరూ దొడ్డొడ్లు వేసేది, ఇతర రాష్ట్రాల నుంచి కొనుక్కొచ్చి మరి ఇక్కడ పెట్టుకునే బదులు మన రాష్ట్రాన్ని మనకే పెట్టి అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇచ్చేవారు.
ఓకే సార్, ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు అప్పుడు కేసీఆర్ ఉరి వేస్తే ఉరి అని చెప్పేసి ఆ గిట్టుబాటు ధర లేకుండా చేసిండు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత రుణమాఫీ చేసినాం, రైతు బంధు ఇస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
అది కరెక్ట్ కాదండి. మరి మా ఇంట్లోనే దాదాపుగా 5 సభ్యులం ఉన్నాం, ఎవరి భూమి వారికే ఉంది. ఈ రోజుకి మా ఇంట్లో ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదని ఛాలెంజ్గా చెప్పదలుచుకున్నాను.
ఓకే సార్, ఇక్కడ విద్య వైద్యం మీ ప్రభుత్వంలో ఎలా అందింది సార్?
విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఎక్కడ ఖమ్మం హాస్పిటల్కి పోయినామంటే ప్రైవేట్ హాస్పిటల్ లెక్క చూసేవాళ్ళు. మరి ఈరోజు పట్టించుకునే నాదుడు లేదు. ఇదే తిరుమలాయపాలెం మంత్రి గారి నియోజకవర్గంలో తిరుమలాయపాలెంలో ఇవాళ పేపర్లో రాసిండ్రు, డాక్టర్కు టైంకి రావట్లే, రోగులు హాస్పిటల్కి పోతే సరి అయినా చూడట్లేదని ఇవాళ పేపర్లో రాసిండ్రు, పేపర్లో చూసాం.
విద్య సంగతి
విద్య గురించి మరి ఆ రోజు కేసీఆర్ గారు చెప్పిండ్రు. కేసీఆర్ గారు ఏమన్నానంటే 1 నుంచి 10, 10 నుంచి ఇంటర్మీడియట్ వాళ్ళకి ఎక్కడ చూసినా గురుకుల పాఠశాలలు పెట్టి ఎంతో నాణ్యమైన విద్య చెప్పి ఆ రోజు కేసీఆర్ గారు అందించిండ్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కేసీఆర్ ఏది రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ గురుకుల పాఠశాలనే తీసేయదలుచుకున్నారు.
ఓకే సార్, ఉచిత బస్సు ద్వారా రాష్ట్రానికి చాలా లాభాలు వస్తున్నాయి, ఆర్టీసీ కూడా డెవలప్ అవుతుంది అంటున్నారు సార్, ఎంతవరకు వాస్తవం సార్?
మీరే చూస్తారు మీడియా వాళ్ళు, ఇంకో 4 రోజులైతే రేవంత్ రెడ్డి గారు ఈ బస్సులు, ఎందుకంటే ఆర్టీసీ బస్సుల వల్ల మా ఫ్రెండ్స్ ఉన్నారు, నాయనా మేము తోలేకపోతున్నాం, ఏందిరా బాబు ఇది, మరి పేరుకే ఇది బస్ అని పెట్టిండ్రు, ఎక్కడికి పోయినా కానీ రైతులలో కావచ్చు కూలీలలో కావచ్చు ఈ బస్సు ఎందుకు పెట్టిండ్రు అనేది వాళ్ళు అంటారు. గొప్పలు చెప్పుకోవటం ఈ ప్రభుత్వం లక్ష్యం.
ఓకే సార్, బీసీ వర్గీకరణ మీరు ఎందుకు చేయలేకపోయారు?
బీసీ వర్గీకరణ ఆ రోజుల్నే కేసీఆర్ గారు ఒకే ఇంటికి సర్వే అని ఒకే రోజు సర్వే పెట్టిండ్రు. సర్వే పెట్టిన రోజు కూడా మొత్తం సర్వేలో మొత్తం తేలింది. ఈ రోజు మట్టికి కూడా మరి రేవంత్ రెడ్డి గారు ఇంటింటి సర్వే అంటారు. కొన్ని మా ఊర్లో కొంతమంది ఇళ్ళకే పోలేదు, ఆ సర్వే కరెక్ట్ కాదు.
అదే సార్, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ గారు కూడా నివేదికను కాలబెట్టడం జరిగింది సార్. ఆ పార్టీ వాళ్ళే అట్లా అన్నప్పుడు ఎట్లా దాన్ని ఏ విధంగా సరిచేస్తే బాగుంటుంది అంటారు సార్?
ఏ విధంగా అంటే బీసీ కులగణన మరి మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎక్కువ ఉన్నారు, దాదాపుగా 60% ఉన్నది. మొన్న లెక్కలు చూస్తే 50-43 అనేది చెప్తున్నారు. ఇది కరైంది కాదని మేము అనుకుంటున్నాం.
సార్, మండల స్థాయిలో స్పెషల్ ఆఫీసర్లు ప్రజలకు అందుబాటులో ఉండలేరు అంటున్నారు సార్. ఎన్నికలు ఇంకా జరగట్లేవు, అభివృద్ధికి కుంటుపడుతుంది, కేంద్ర నిధులు కూడా అయిపోయినాయి అంటున్నారు సార్. ఎక్కడ జాప్యం జరుగుతుంది?
ఇప్పుడు చెప్పదలుచుకుంది అంటే దాదాపుగా 15 నెలలు అయింది సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయి, సర్పంచ్ పీరియడ్ అయిపోయింది, ఎంపీటీసీ పీరియడ్ అయిపోయింది, మున్సిపాలిటీ అయిపోయినాయి. ఏ ఎలక్షన్లకు కూడా మరి ఇలా రేవంత్ రెడ్డి గారు పోవట్లేదు. మనకి ఏది నష్టం జరుగుతుంది, కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా రావట్లేవు. మరి ఆ నిధులు ఏమన్నా కొద్దిగా పోచ్చినాయి అంటే ఆయనే వాడుకొని ఇది ఇలా కుంటుపరిచే పరిస్థితి ఉంది.
ఓకే సార్, ఖమ్మం జిల్లాను విడగొట్టిన తర్వాత 3 జిల్లాలు అయినాయి సార్, ఎలాంటి డెవలప్మెంట్ ఉంది సార్?
ఖమ్మం జిల్లా అయినా విడిపోయిన తర్వాత ఇలా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఆ రోజు పువ్వాడ అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో IT hub తేయటం జరిగింది. ఖమ్మంలో IT hub ఒకటి పెట్టడం జరిగింది. ఇలా అదే కాదు, రోడ్లు కావచ్చు, మరి భవనాలు కావచ్చు, వాటర్ సప్లై కావచ్చు, ఖమ్మం జిల్లా విడిపోయినాక బాగుపడ్డదని మా లక్ష్యం.
ఓకే సార్, ఇక్కడ ముగ్గురు ఎంఐఎంఏలు ఉన్నారు సార్ మంత్రులు, ఖమ్మం జిల్లాను డెవలప్ చేస్తారంటారా?
పేరుకైతే ముగ్గురు మంత్రులు ఉన్నారు, చేయాలనే మేము కోరుకుంటున్నాం. మరి ఈరోజు కూడా ఒక్కరోజు కూడా మాకు 15 నెలలు అయింది దాదాపుగా ఎలక్షన్లు అయిపోయి. ఈరోజు కూడా మాకు మంత్రి సొసైటీ బిల్డింగు ఓపెనింగ్కి ఇప్పటికి 3 సార్లు వాయిదా పడ్డది. మంత్రి గారికి ఎన్నిసార్లు చెప్పినా కానీ మరి ఈరోజు కూడా కట్టి 15 నెలలు 16 నెలలు అయింది, ఈరోజు కూడా ఓపెనింగ్ కాలేదని మా అభ్యర్థన.
ఓకే సార్, ఇక్కడ పువ్వాడ అజయ్ కుమార్ గారు మాజీ మంత్రివర్యులు సార్, ఎంత మేరకు ఖమ్మాన్ని డెవలప్మెంట్ చేసింది సార్ ఇక్కడ?
మంత్రి గారు ఉన్నప్పుడు ఆయన శాయశక్తులుగా కేటీఆర్ గారికి సంబంధాలను బట్టి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఖమ్మాన్ని బాగు చేసిండ్రనే మా అభిప్రాయం.
ఓకే సార్, పాలేరు నియోజకవర్గంలో మొత్తం కూడా ఈ 6 గ్యారంటీలు కానీ ఎంత మేరకు లబ్ధి చేకూరుతున్నాయి సార్?
6 గ్యారంటీల్లో బస్సు అనేది ఒకటి చెప్పిండ్రు, బస్సు ఒకటే తప్ప ఏ గ్యారంటీ అమలు కాలేదని మా అభిప్రాయం.
ఓకే సార్, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంత మేరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వగలిగారు సార్ మీ మండలంలో?
మా మండలంలో 4 విలేజ్లు 5 విలేజ్లకి డబుల్ బెడ్రూమ్లు కట్టియటం జరిగింది, ఇవ్వటం జరిగింది. కొన్ని విలేజ్ ఒక 7-8 విలేజ్లలో కట్టించి లాస్ట్ మూమెంట్లో ఆగటం జరిగింది. అది ఈ రోజు కూడా పంచలేక అట్లే ఉన్నాయనేది మా అభిప్రాయం.
ఓకే సార్, గిరిజన బంధు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు ఇవి ఎంత మేరకు లబ్ధి చేకూరింది సార్?
బీసీ బంధు, దళిత బంధు అనేది మరి ఆ రోజు కేసీఆర్ గారు పెట్టిండ్రు, అందరికీ అనేది పెట్టింది. మా ఊళ్ళో కూడా బీసీ బంధు పెట్టి కొంతమందికి అయితే ఉపయోగం జరిగింది. దళిత బంధు అనేది కేసీఆర్ గారు పెట్టి కొన్ని నియోజకవర్గాలకే అది సేకరించడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏది కేసీఆర్ గారు ఉన్నప్పుడు మేము ఎక్కువ ఇస్తాం అనేది ఈరోజు కూడా బడ్జెట్లో పెట్టలేదని మా అబ్జెక్షన్.
ఓకే సార్, ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది సార్?
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అనేది పాలేరు నియోజకవర్గంలో మంత్రి గారు ఉన్నారు. మంత్రి గారు ఈరోజు మటు కూడా మా పిండి పనులు ఇప్పటికే చెప్పాము, సొసైటీ బిల్డింగ్కి ఓపెనింగ్కి నోచుకోవట్లేదు. మంత్రి గారికి 3-4 సార్లు చెప్పినా కానీ మరి వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి, ఎందుకు వేస్తారో మాకు అర్థం కావట్లేదు.
ఓకే సార్, ఇక్కడ బెల్ట్ షాపులను మొత్తం కూడా పెంచి పోషించింది బీఆర్ఎస్ పార్టీ అని అంటున్నారు సార్ ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు. నిజంగా కూడా మీ ఆధ్వర్యంలోనే పెంచి పోషించారా?
ఏది వీళ్ళు ఏదైతే మీరు ఏదైతే క్వశ్చన్ అడిగారో బెల్ట్ షాపుల గురించి, బెల్ట్ షాపులు అనేది ఏం లేదు. ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు వైన్ షాపులు పెట్టిండ్రు. కాకపోతే ఊరికి షాపుకి ఊళ్ళోకి దూరం అవుతుందని 1-2 షాపులు తెచ్చుకునేది. కానీ ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా ఆ రోజు 10 ఉంటే ఈరోజు 20 అయినాయి బెల్ట్ షాపులు. మరి అదే బార్ షాపులు ఆ రోజు 10 ఉంటే ఈరోజు 20 అయినాయి. మరి అలాంటి పాలన అనేది మీరే చూస్తున్నారు.
ఓకే సార్, ఈ గవర్నమెంట్ మహిళలకు ఎలాంటి రక్షణ కల్పిస్తుంది సార్?
నిన్ననే చూశాం, హైదరాబాదులో నడిబొడ్డున ఉండే హైదరాబాదులోనే ట్రైన్లో మరి ఏం జరిగిందనేది మీకే తెలుసు, మీడియా మిత్రులకు మాకంటే ఎక్కువ మీకే తెలుసు. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా జరిగింది, మరి మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఒక ట్రైన్లో అమాయకురాలి మీద ఎట్లా అత్యాచారం జరిగిందనేది మీరే తెలుసుకోవాలి.
ఓకే సార్, ఇప్పుడు శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి సార్?
శాంతి భద్రతలు అనేది పర్వాలేదు. శాంతి భద్రతల మీద ఎక్కడున్నా కానీ లా అండ్ ఆర్డర్ అనేది ఏ గవర్నమెంట్ ఉన్నా కాపాడాల్సిన బాధ్యత పోలీసు అధికారుల మీద ఉంది. కాబట్టి అది ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఖచ్చితంగా వాళ్ళు లా అండ్ ఆర్డర్ ప్రకటిస్తారు.
ఓకే సార్, కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం కూడా దొరల పరిపాలన అని అంటున్నారు సార్, ఎంతవరకు వాస్తవం?
వాస్తవం అది, వాస్తవం అది దొరల పాలనే అయిపోయింది. మరి ఇవాళ మంత్రివర్గం చూసుకున్నట్టయితే మరి బీసీలకు ఎంతమందికి ఇచ్చిర్రు, ఎస్సీలకు ఎంతమందికి ఇచ్చిర్రు, ఎస్టీలకు ఎంతమంది ఇచ్చిర్రు, ఓసీలకు ఎంతమంది ఇచ్చిండ్రు, ఓసీలో రెడ్డిలకు ఎంతమంది ఇచ్చిండ్రు అనేది ప్రజలకు అర్థమైపోయింది. మీ మీడియా మిత్రులకు కూడా తెలుసు.
ఓకే సార్, ఇప్పుడు రానున్న ఎన్నికలను ఉద్దేశించి ఇంతవరకు కూడా ఎన్నికలు నిర్వహిస్తలేరు సార్, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
రాబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మీరే చూసిండ్రు. మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఈరోజు నీళ్లు లేవు, కరెంటు అప్పుడు 24 గంటలు ఉండే, ఈరోజు ఉండే పరిస్థితి లేదు. రైతు దివాలా తీసిండ్రు, కూలీ రేట్లు కూలీకి పోదామన్నా కానీ రైతు దివాలా తీసిండ్రు. రైతు దగ్గరికి పోతే రైతు దగ్గర ఏమీ లేదు. ప్రతిదీ కూడా ఇల్లు ఇస్తా అన్నాడు, ఇల్లు ఇవ్వలేదు. 6 గ్యారంటీలు అన్నాడు, ఏ గ్యారంటీ అమలు కాలేదని ప్రజల దగ్గరికి పోదలుచుకున్నాం మేము.
ఓకే సార్, మీరు పార్టీ మారే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
పార్టీ ఆలోచన మాకు దగ్గర లేదు. కేసీఆర్ గారు ఉన్నంతసేపు మాది గులాబీ జెండానే. ఈ నెల 27వ తారీఖున వరంగల్లో భారీ బహిరంగ సభ పెడుతుండ్రు. ఆ బహిరంగ సభకి మా ఊరు నుంచి దాదాపుగా మా సొంత ఖర్చులతోని 4 బస్సులు పెట్టి ప్రజల్ని తీసుకోబోదలుచుకున్నాం.
ఓకే సార్, ఈ మీ మండల స్థాయిలో 40 గ్రామ పంచాయతీలలో బీఆర్ఎస్ ఎన్ని గెలుచుకోబోతుంది సార్ రేపు ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ?
ఈసారి దాదాపుగా మా దగ్గర గ్రామ పంచాయతీలు 40 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాదాపుగా 15 నుంచి 20 గ్రామ పంచాయతీలు సొంతంగా గెలుచుకోబోతున్నాం.
ఓకే సార్, మీకు ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు సార్?
మాకు ఓటు ఎందుకు వేయాలంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది, ఈరోజు 15 నెలల కాంగ్రెస్ పరిపాలన ఏ విధంగా ఉందనేది ప్రజలకి మేము చెప్పదలుచుకున్నాం.
ఓకే సార్, thank you. చూస్తూనే ఉండండి మన Telugu TV.